ధ్యానమిత్రులందరికీ నమస్కారం అండి. ధ్యానం చేస్తున్నాం. పత్రిగారు చాలా సందర్భాల్లో చెప్పారు, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం మూడింటికి ఈక్వల్ మార్కులు వేస్తారు. థర్టీ త్రీ పర్సెంట్ ధ్యానానికి, థర్టీ త్రీ పర్సెంట్ స్వాధ్యాయానికి, థర్టీ త్రీ పర్సెంట్ సజ్జన సాంగత్యానికి. సజ్జన సాంగత్యం ఇలా క్లాసుల రూపంలో మనం అందరం తెలుసుకుంటున్నాం, లేదా Pmc చూసో జూముల్లోనో యూట్యూబుల్లోనో చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం క్లాసులు, ధ్యానం చేస్తూ ఉన్నాం. స్వాధ్యాయం అంటే పుస్తకాలు చదవాల్సిందే. స్వాధ్యాయం చేసేటప్పుడు మన బాడీ ఫ్రీక్వెన్సీ, మైండ్ ఫ్రీక్వెన్సీ మారిపోతుంది, హయ్యర్ ఫ్రీక్వెన్సీకి వెళతాము. మీరు గమనించండి, ఒక పుస్తకాన్ని శ్రద్ధగా చదివితే ఆటోమేటిక్గా మన ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఆ చదివిన ఆ కంటెంట్ ద్వారా మన లోపల మనకే తెలియకుండా ఒక చదివిన కంటెంట్ రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు చదివితే ఒక పరివర్తన అన్నది జరుగుతుంది. ఫస్ట్ పేజీలో వేసే ఎడిటోరియల్ నిజంగా అద్భుతం అండి. ఫస్ట్ బుక్ రాగానే మేము చదివేది ఆ ఎడిటోరియల్. ఒకసారికి అర్థం కాదు, మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి. లేదా పత్రిసారి ఇచ్చిన కాన్సెప్ట్. ఈ రెండు బుక్కే హైలైట్ అండి. చదివితే నిజంగా మనసు పెట్టి చదివితే మనకి ఏ గ్రంథాలు చదవక్కర్లేదన్నంత నాలెడ్జ్ వాటిల్లో వస్తుంది, మనలో పరివర్తన వస్తుంది. బుక్ పెట్టే కాస్ట్ ఏం తక్కువే, తక్కువే, చాలా తక్కువే, కానీ దానివల్ల పొందే జ్ఞానం, పరివర్తన చాలా చాలా వెలకట్టలేనిది. మరి ధ్యాన జగత్ మ్యాగజైన్ సబ్స్క్రైబ్ చేస్తూ, మరి మన అంత కొత్త వాళ్ళే ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే కొత్త వాళ్ళకి స్వాధ్యాయం గురించి తెలియాలి అంటే క్లాసులు చెప్పే ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా స్వాధ్యాయం విలువ తెలియచెప్తూ ధ్యాన జగత్ మ్యాగజైన్, స్పిరిచువల్ ఇండియా ఏ ప్రాంత భాషల్లో ఉన్న ఆ ప్రాంతీయ పుస్తకాలని ప్రమోట్ చేయవలసిందిగా ఈ వేదిక నుంచి మేము కోరుకుంటున్నామండి. స్పిరిచువల్ ఇండియా కావచ్చు, ధ్యాన కస్తూరి కావచ్చు, ధ్యాన భారత్ కావచ్చు, ఏదైనా సరే ఎప్పటికప్పుడు సరికొత్త కథనాలతో ఈ బుక్కులు మీ ముందుకు వస్తూ ఉన్నాయి. కొత్తదనానికి ఎప్పుడు welcome చెప్తూ ఉంటాం కదా, ఈ నెల ఏమొస్తుంది, ఈ నెల ఏమొస్తుంది అన్న క్యూరియాసిటీతో మనం ఆ బుక్ చదివితే, ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చదివితే అంత మార్పు వస్తుందండి. మరి మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి జాకెట్ ముక్క పెడుతూ ఉంటాం, కానీ ఈ రోజుల్లో ఎవరు కుట్టించుకోవట్లేదు, మ్యాచింగ్ బ్లౌజులు వచ్చేస్తున్నాయి. అది వృధానే, డెబ్బై ఎనభై రూపాయలు లేనిది ఏ బ్లౌజ్ పీస్ రావట్లా. కానీ ఒక ధ్యాన జగత్ మ్యాగజైన్ పది పుస్తకాలు కొని మన ఇంట్లో ఆడా మగని తారతమ్యం లేకుండా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆ పది పుస్తకాలు ఇస్తే జ్ఞానం వస్తుంది. వాళ్ళు ధ్యానం చేయకపోయినా మాంసం తినే వాళ్ళైనా సరే ఆ పుస్తకం వాళ్ళ ఇంటికి వెళితే ఆ పుస్తకం ద్వారా ఎవరు రావాలో వాళ్ళు వస్తారు, ఎవరు చదవాలో వాళ్ళు చదువుతారు, ఎవరు మారాలో మారుతారు. కానీ పుస్తకం ఇవ్వాలి అన్న జ్ఞానం మంద కదా, మన ఇంటెన్షన్ బట్టి అవతల వాడు డెఫినెట్గా మారుతాడు. అందుకని దయచేసి ప్రతి ఒక్కళ్ళు ప్రతి నెల ఒక పది పుస్తకాలు తీసుకొచ్చిన మన ఇంటికి వచ్చిన వాళ్ళకి, మన బయటికి వెళ్ళక్కర్లేదు, మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.
Thank you Lakshmi, thank you Lakshmi.